Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మన జీవితంలో మనందరికీ కూడా ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఫిలిప్పీ 4:19 ప్రకారము దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తాడని వాక్యం సెలవిస్తుంది. అంటే ప్రతి అవసరం, ప్రతి వ్యక్తికి ఒక అవసరం అనేది ఉంది. ఉదాహరణకు డబ్బు అవసరం ఉంది, తిండి అవసరం ఉంది, ఉండడానికి ఇల్లు అవసరము. మరి అదే రీతిగా మనము ప్రయాణించడానికి రకరకాలైన వాహనాలు అవసరము, మనము పని చేయడానికి ఉద్యోగం అవసరము, మనము ఇంట్లో తిండిని నిలవబెట్టుకోవడానికి లేక మనకు కాయగూరలు నిలవబెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ అవసరము, బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ అవసరం. రకరకాలైన శారీరకమైన అవసరతలు మనకి ఎన్నో ఉన్నాయి. మన యొక్క గృహాలలో మనకు కావాల్సిన పరికరాలు ఎన్నో అవసరతలు తీర్చే మనకు కావాలని మనమందరం ఆశపడతాం. ఇవన్నీ కూడా ఇహలోక సంబంధమైనవి. అవి కొద్ది కాలం ఉండి పాడైపోయేవి. ఆ అవసరతలన్నీ కూడా కావాలని కోరుకుంటాం. కొంతమందికి బంగారు అవసరము, కొంతమందికి డబ్బులు అవసరము, కొంతమందికి వెండి అవసరము, రకరకాల అవసరం, కొంతమందికి ఎడ్యుకేషన్ అవసరం అని ఆశపడుతుంటారు. అవసరాలు ఎన్నో. వాటన్నిటినీ మనము ఏ రీతిగా పొందుకోగలుగుతామని మనమందరూ కూడా ఎన్నో రకాలుగా ప్రయాసపడుతుంటున్నాం. కానీ నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ సాయంకాల సమయమున మన ఆత్మీయమైన జీవితానికి కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి. అవి ఏమనగా, మొట్టమొదటిగా ప్రార్థన అవసరము. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం 59వ వచనంలో సొలొమోను మహారాజు ప్రార్థన చేస్తున్నట్టుగా మనము చూస్తుంటున్నాం. సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఆయనకు దేవుడు ఎన్నో కార్యాలు ఆయన జీవితంలో చేసినప్పటికీ కూడా, ఒక రాజై ఉండి కూడా తన జీవితంలో ప్రార్థన అవసరత అతడు ఎరిగాడు. దేవుని మందిరం నిర్మాణమైన తరువాత సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో నిలబడి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అనగా ప్రార్థన మనకు చాలా ప్రాముఖ్యమైనదని మనము తెలుసుకోవాలి. ఒక రాజుకే ప్రార్థన అవసరమైనప్పుడు సామాన్యమైన వ్యక్తులకు మనకు ప్రార్థన అనేది ఊపిరి వంటిది. ప్రార్థన మనకు బలమునిచ్చేది, ప్రార్థన మనకు శక్తినిచ్చేది, ప్రార్థన మనము దేవునితో మాట్లాడేది, ప్రార్థన దేవునితో సహవాసం అని మనం తెలుసుకోవాలి. కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థన అవసరం ఉంది. ఒకవేళ నువ్వు ప్రార్థన లేకుండా ఉన్నావేమో, దేవునితో సహవాసం లేకుండా ఉన్నావేమో, ఈ సాయంకాల సమయమున దేవుడు అంటున్నాడు, ప్రార్థన అవసరత నీకు కావాలా? ఒకవేళ ప్రార్థన చేయాలనే అవసరం నీకుందా? అయితే ఇప్పుడు ఈ క్షణమందే నువ్వెక్కడున్నావో అక్కడే మోకరించి దేవుని దగ్గర ప్రార్థించు. ప్రార్థన నీ జీవితంలో విజయాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలను బైబిల్ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. కాబట్టి అట్టి ప్రార్థన నువ్వు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ అవసరం నీకున్నట్టయితే ఈరోజు ఈ క్షణమందే నువ్వు దేవుణ్ణి అడుగు. రెండవదిగా వాక్యము అవసరము.
లూకా సువార్త 10వ అధ్యాయం 41 వచనంలో ఇద్దరు సహోదరులు మార్తా మరియా ఉన్నారు. మరి మార్తా మరి ఎన్నో రకాలైన పనులు పెట్టుకొని తొందరపడింది, కానీ మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొనింది. ఆ ఎన్నుకున్నది ఏదంటే వాక్యమే. ఆ వాక్యము తన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తుందని తాను గుర్తెరిగింది కాబట్టి వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఆమె అవసరము ఆ క్షణానికి, ఆ నిమిషానికి, ఆ గడియలో వాక్యమే. నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ జీవితానికి అవసరమైనది వాక్యము. వాక్యము నీకు బలమునిస్తుంది, వాక్యము నీకు ధైర్యం ఇస్తుంది, వాక్యము నిన్ను నడిపిస్తుంది, వాక్యము నీకు జీవం ఇస్తుంది. ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభు కాబట్టి ఆ వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో ఉండాలి. ఆయన నీకు అవసరముగా ఉండాలి. నీకు ఎప్పుడు నీ నీడ్ వాక్యము అని నువ్వు గ్రహించాలి. మూడవదిగా మన జీవితంలో ఓర్మి ఉండాలి. మన దేవుని చిత్తంను నెరవేర్చువారవై ఆయన వాగ్దానంను పొందు నిమిత్తము మనము ఓర్పు కలిగి ఉండాలి, ఓర్మి కలిగి ఉండాలి. అంటే పేషెన్స్ మనలో ఉండాలి. ఆ పేషెన్స్ మనలో ఉందా? ఆ అవసరం మనకు వస్తుందా? ఎన్నో పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. మరి తొందరపాటుతో మనం నిర్ణయాలు తీసుకుంటాం కాదు, కానీ ఓర్మితో దేవుని యొక్క చిత్తము నెరవేర్చే వారిగా ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్టుగా మనము ఓర్పుతో ఎదురు చూడాలి. అదే రీతిగా మనము ఏ రీతిగా ఉండాలంటే పరిశుద్ధుల అక్కర్లను తీర్చేవారిగా ఉండాలి. పరిశుద్ధులకు అంటే దేవుని సేవకులకు అక్కర్లు ఉంటాయి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనములు, రోమీయులకు రాసిన పత్రిక 12:13లో పరిశుద్ధుల అక్కలను తీర్చుట అవసరము అని పౌలు భక్తుడు అంటున్నాడు. అవును, అనేకమైన దైవజనులు అనేకమైన పరిస్థితులు గుండా వెళ్తున్నారు. వారికి వారి అవసరతలు మనము తీర్చేవారిగా ఉండాలి. అదే రీతిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనములో అనుకూలమైన వచనములతోనే మనము మాట్లాడాలి. అవును, వినువారికి మేలు కలుగునట్లు, వారికి క్షేమాభివృద్ధి కలిగినట్లు మనము అవసరమైన అనుకూలమైన మాటలనే మాట్లాడాలి. దేవుని మాటలనే మనం మాట్లాడే వారిగా ఉండాలి. వ్యర్థమైన మాటలు మాట్లాడుకోకుండా మన నోటిని మనం అదుపులో ఉంచుకొని అవసరమైన మేలుకరమైన మాటలు మనం మాట్లాడి వారికి ఆశీర్వాదకరంగా మనం ఉండాలి. అదే రీతిగా మనం 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9:5 ప్రకారము ముందుగా హెచ్చరించుట అవసరము. అవును, ఇక్కడ పౌలు భక్తుడు అంటాడు, ముందుగా నేను మీరు హెచ్చరిస్తూ ఉంటున్నాను. మీరు ఏదైతే దేవునికి ఇవ్వాలనుకున్నారో అది అవసరము కాబట్టి, మీరు వాగ్దానము చేశారు కాబట్టి ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకునుట అవసరము అని చెప్తూ ఉంటున్నాడు. దేవుని పరిచర్య కొరకు ఇవ్వడం అవసరము అని అతడు చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనకు ప్రార్థన, వాక్యము, ఓర్మి, అదే రీతిగా పరిశుద్ధుల అక్కరలు తీర్చడము, ముందుగా హెచ్చరించడము, మనకు మరి అదే రీతిగా ఇవ్వడము, అనుకూలమైన వచనములు పలకడము, ఇవి అవసరమైనవి మన జీవితంలో. కానీ మనము వ్యర్థమైన వాటి వెనుక పరిగెత్తుతున్నాం. కాబట్టి ఈ సాయంకాల సమయం అవసరమైన వాటిని మనం వెతుకుతూ దేవుని కొరకు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనము వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.